Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. యాకోబు 3వ అధ్యాయము 13వ వచనము. అపొస్తలుడైన యాకోబు ప్రపంచంలో జ్ఞానము రెండు విధములైనవని, ఒకటి భూ సంబంధమైనది, మరి ఒకటి పరలోక సంబంధమైనదని చెప్పాడు. మొదటిది స్వార్థమును మరియు వివాద సంబంధమైనది. రెండవది సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడునై ఉన్నది. భూ సంబంధమైన జ్ఞానము స్వీయమునకు మొదటి స్థానం ఇస్తుంది. పరలోక సంబంధమైన జ్ఞానం ఇతరులకు అనుకూలంగా ఉంటుంది. ఇది వినయపూర్వకమైన పనుల జీవితానికి దారితీస్తుంది. పరలోక జ్ఞానము వినయపూర్వకమైన పనులకు దారితీస్తుంది. ఎందుకనగా దేవుణ్ణి మనకంటే ఎక్కువగా ప్రాముఖ్యం ఇవ్వడం వలన జ్ఞానము పొందవచ్చు. ప్రార్థన. దేవా, అన్నీ తెలిసిన దేవా, ప్రేమతో వినయపూర్వకమైన పనులకు దారి తీసేటటువంటి జ్ఞానమునకు నాకు దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమెన్.